వనములో ఎవరో ఉన్నట్లుగా ఉన్నారు. ఓ ఆమె కాబోలు సీతామహాతల్లి, నిక్కముగా ఆమె కాబోలు. ఆమె కాకపోతే ధనుజకాంతలు చుట్టూరు కావలిగా ఉన్నారు. నిక్కముగా ఆమె సీతామహాతల్లి. ఇక్కడి నుంచి వెగసి ఆ వృక్షం మీద వాలాలి కదా అని సీతమ్మ గోవమ్మ నిక్కముగా సీతమ్మగా కాంతాలందరూ చుట్టూ కావాలింతగా పోను. పట్టిందే తాళము ఒక్కడే కొప్పు పట్టిందే కష్టాన్ని షోరములో విగజేదారిగా నింప
కష్టాన్ని
జై శ్రీమద్రమాణ గోవిందో.
ఏయ్ ఒరే రాజు, తొందరగా రారా బాబు. ఏముందిరా ఈరోజు మేళాలు అన్ని సిద్ధం చేయమన్నారు.
అలా కదా రేయ్, రాజులే ముగ్గు వేయించమన్నారు, రత్నమన్నారు.
ఓయ్ ఏం చేస్తారా బాబు? అలాగే సౌండ్లు వచ్చేస్తున్నారు, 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 వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు రావణ ప్రభుత్వం.
రాజు గారు తొందరగా వచ్చేయండి బాబు, తొందరగా వచ్చేయండి.
ఓరి మంత్రులారా,
అయ్యా
సామంతులారా,
అయ్యా
ముత్యాలే ముగ్గులే స్తంభములు కట్టించారా?
కట్టించాం ప్రభు.
పట్టు మూర్తులు కైవారం చేస్తున్నారా?
చేస్తున్నారు ప్రభు.
అయితే నిత్య పెళ్లి కుమారుడనై అశోక వనమునకు వెళ్తున్నాను.
అయ్యా ఆ అయ్యా
తొలగండి దానిగా, తొలగండి.